Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూన్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait గవర్నమెంట్ ప్రస్తుతానికి ఆమ్నెస్టీ ప్రకటించున్నది కదా, క్షమాభిక్షతో కూడినటువంటి కానూన్. ఈ కానూన్కి సంబంధించినటువంటి ఆఖరి డేటు ఈ నెల పదిహేడో తారీఖు. పదిహేడో తారీఖు లోపు ఈ కానూన్లో వెళ్ళడానికి అర్హత కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అలాగే ఒకవేళ ఎవరైనా రెన్యువల్ చేసుకోవడానికి అర్హత కలిగి ఉన్న వాళ్ళైతే కనుక దానికి సంబంధించినటువంటి అర్హతలు వాళ్ళకు ఉన్నట్లయితే వాళ్ళు రెన్యువల్ చేసుకుని కువైట్లో ఉండొచ్చు. అయితే కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక హెచ్చరిక చేస్తున్నారు. ప్రస్తుతానికి ఈ కానూన్లో ఇంటికి వెళ్ళడానికి అర్హత కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ, లేదు రెన్యువల్ చేసుకోవడానికి అర్హత కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు ఈ నెల పదమూడో తారీఖు లోపే దానికి సంబంధించిన ప్రాసెస్ కంప్లీట్ చేసుకోండి, పదమూడో తారీఖే మీరు ఇంటికి వెళ్ళిపోవడానికి ట్రై చేయండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకు అనేసి అంటే ఈ నెల పండుగ ఉంది, మీకు అందరికీ తెలుసు కదా, ఈద్ అల్ అదా బక్రీద్ పండుగ అయితే ఉంది. ఈ బక్రీద్ పండుగ సెలవులు రానున్నాయి కాబట్టి పదమూడో తారీఖు లోపే వెళ్ళిపోమని చెప్తున్నారు. ఎందుకంటే నిన్న సౌదీ అరేబియాలో నెలవంక కనిపించడంతో ఈద్ అల్ ఈద్ అల్ అదా అంటే ఈ బక్రీద్ పండుగకు సంబంధించిన డేట్ని ఏదైనా అనౌన్స్ చేశారు. ఈ నెల పదిహేనో తారీఖున అరాఫత్ రోజుగా ప్రకటించారు. పదహారో తారీఖున వచ్చి ఈద్ అల్ అదాగా ఉండబోతుంది. సో పదహారో తారీఖు వచ్చి ఆదివారం ఉంది, అరాఫత్ వచ్చి ఈ నెల పదిహేనో తారీఖున ఉంది. అయితే పదమూడో తారీఖు ఎప్పుడు వచ్చింది? గురువారం వచ్చింది. సో ఆ ఒక్కరోజే మనకి మిగిలిండేది గురువారం. ఇంకా దాని తర్వాత వర్కింగ్ డేస్ ఉండవు మనకి. ఎందుకు? పదిహేడో తారీఖు లోపు వర్కింగ్ డేస్ ఉండవు. పదిహేనో తారీఖు వచ్చి మనకి అరాఫత్, అది శుక్రవారం శనివారం వచ్చింది. శుక్రవారం ఎలాగో సెలవు, శనివారం వచ్చి అరాఫత్ వచ్చింది. ఇక ఈద్ అల్ అదా మొదటి రోజు వచ్చి ఆదివారం, అంటే బక్రీద్ పండుగ మొదటి రోజు వచ్చి జూన్ పదహారో తారీఖున వచ్చింది. సో పదిహేడో తారీఖున మనం అందరం వెళ్ళడానికి లాస్ట్ డేట్ కాబట్టి అది కుదరని పని కాబట్టి పదమూడో తారీఖు అనగా గురువారం లోపే వెళ్ళిపోండి. ఇంకా వేరే ఏదైనా పెండింగ్ ఉంటే కనుక వర్క్ ఆ ప్రాసెస్ కూడా పదమూడో తారీఖు లోపే మీరు మీకు సంబంధించిన ప్రాసెస్ అటువంటిది కంప్లీట్ చేయించుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ కానూన్ని ఉపయోగించుకోవడం చాలా అవసరం కొంతమందికి. కొంతమంది ఏం చేస్తారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు కానూన్ ఉపయోగించుకోకుండా. కాబట్టి గవర్నమెంట్ కూడా హెచ్చరిస్తుంది, మన భారతదేశంకి సంబంధించిన రాయబారి కార్యాలయం వాళ్ళు కూడా హెచ్చరిస్తున్నారు. పదమూడో తారీఖు లోపు అర్హత కలిగిన వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోవడానికి ట్రై చేయండి. లేదు ఇంకేదైనా వర్క్ పెండింగ్లో ఉంటే కనుక ఆ వర్క్ని కూడా పదమూడో తారీఖు లోపే ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకొని మీరు ఇంటికి వెళ్ళగలరని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి దయచేసి మన ఛానల్ తరపు కూడా తెలియజేస్తాను, ఎవరైతే ఈ కానూన్లో వెళ్ళడానికి అర్హత కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంటికి వెళ్ళిపోవడానికి ట్రై చేయండి. అలా కాకుండా నిర్లక్ష్యం చేసి మీరు ఇక్కడే అనుకున్నట్లయితే రానున్న రోజుల్లో కువైట్లో రోజులైతే కనుక బాగోలేదు, చాలా కఠినమైనటువంటి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్త వహించండి.
కువైట్లో ఒక పబ్లిక్ బాతుల పార్క్ ఉంది. మీకు తెలుసా ఆ విషయం? కొంతమంది తెలుసుండొచ్చేమో, కానీ చాలామందికి తెలియదు. అది ఎక్కడుందంటే కువైట్లోని హవల్లీ గవర్నరేట్లోని షాబ్ ప్రాంతంలో పబ్లిక్ డక్ పార్క్ అయితే కనుక ఉంది. అయితే ఇది నిర్లక్ష్యానికి గురై చాలా రోజులుగా చెత్తా చెదారంతో నిండిపోయి అక్కడ వాటర్ కూడా కలుషితం అయిపోయి బాతుల ప్రాణాలకు కూడా హాని కలిగించేలా తయారైంది. సో దీంతో కువైట్కి సంబంధించినటువంటి సామాజిక వాలంటీర్ అయినటువంటి భూ జర్రా గారికి ఈ సమాచారం అయితే అందింది. ఆయన ఆయన యొక్క బృందంతో అక్కడికి చేరుకొని ఆ పరిసరాలన్నీ కూడా క్లీన్ చేసి మళ్ళీ వాటిని బాతులు నివసించడానికి యోగ్యంగా దాన్ని తయారు చేశారు. సో అది ఎంతైనా సరే గ్రేటే కదా, ఎందుకంటే ఒక వాలంటీర్గా ఉండి ఆయన ఇలాంటి పనులు చేపడుతున్నాడు. సో దానికి సంబంధించిన కొన్ని ఫోటోలు కూడా ఉన్నాయి, కావాలంటే మీరు కూడా గమనించవచ్చు. ఇది పబ్లిక్ డక్ పార్క్ కాబట్టి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి చూడాలనుకుంటే చూడొచ్చు. ఫ్రెండ్స్, మన వీడియోలో మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం, ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా హెల్త్ ఇన్సూరెన్స్ అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ కూడా చాలా ముఖ్యం అని చెప్పేసి, అందులోనూ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయించుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మరొకసారి నేను ఈ హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి సమాచారాన్ని మన వీడియోల ద్వారా తెలియజేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. వారానికి ఒక రోజైనా సరే అట్లీస్ట్ ఒక ఐదు పది నిమిషాలు దీని గురించి చర్చించుకొని కొత్త విషయాలు ఏమిటున్నాయని దాని గురించి చర్చిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో మీ యొక్క అభిప్రాయాన్ని కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. సో హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించి మన దానికి సంబంధించినటువంటి ప్రత్యేకత ఏమిటి, మనకు దానికి తీసుకోవడం వల్ల మనకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏమిటి, ఎందుకు తీసుకోవాలి, ఇలాంటి వాటన్నిటికి సంబంధించి మనం ఆ వీడియోలో ఏదైనా చర్చించుకోవడం జరుగుతుంది. సో అది మన వీడియోలో చెప్పమంటారా వద్దా అనేటువంటిది మీరు ఒకసారి కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే దాని ప్రకారం మనం ముందుకు వెళ్ళడానికి ట్రై చేద్దాం. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రెండు రూపాయల పది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం మధ్యాహ్నంతో పోల్చుకుంటే ఇవాళ సాయంత్రానికి బాగా తగ్గిందని చెప్పేసి చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకులు వత్తేలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఇవాళ మధ్యాహ్నం ఒక గ్రాము ధర ఇరవై రెండు దినార్ల ఐదు వందల యాభై పిలుసుగా ఉండగా ఇవాళ సాయంత్రం అయ్యేటప్పటికి ఇరవై రెండు దినార్ల వంద పిలుసు చేరుకుంది. సో నాలుగు వందల యాభై పిలుసు వరకు అయితే కనుక తగ్గింది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతం ఒక గ్రాము ధర ఇరవై మూడు దినార్ల వంద పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.